రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ చూడండి ఫ్రెండ్స్, ప్రాణాలతో చేపల పట్టుబడి చేస్తున్న రాజమండ్రి రాజు ముఠ. సాధారణంగా చేపలు అస్సలు డ్యామేజీ రానివ్వం, పట్టుబడి మంచిగా ఉంటుంది. ఒక బ్రాండ్ ముఠ రాజమండ్రి రాజు ముఠ. యూత్ కుర్రోలు చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మన వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో కూడా మీరు కింద కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబుల్ చేసుకోండి గాయ్. సబ్స్క్రైబుల్ మర్చిపోవద్దు మన ఛానల్లో. S V fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. చూసారా ఏ విధంగా అయితే చేపలు మన యూత్ హుషారు హుషారు గారు.
చేప లాగా చేప లాగాలి కదా. వాటర్ నీళ్ళు రాత్రి వర్షం కురుతున్నట.
మనం బిలో కడితే రేపు ఒక ఐదారు టన్నులు బిలో ఇట్టుకొచ్చాడవా? ఐదారు టన్నులు బిలో బిలోకి ఎట్టచ్చు రేపు అంటున్నాను, వస్తుంది కదా అంటున్నాను. అదే అయ్యా అయ్యయ్యాల ఐదు టన్నులు వస్తుంది కదా. అలా వెళ్ళాం కదా చేప మెరక మీద, చేపే మెరక మీద. ఆ పక్క వేయాలి అక్క పక్క ఎలా అనియా తాతీలనియా వేయాలనియా. చూడండి ఫ్రెండ్స్, రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ, ఎస్వి ఫిషింగ్ ఛానల్ రాజమహేంద్రవరం. ఈ వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి కింద కామెంట్ రూపంలో తెలియపరచండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబుల్ చేయండి. ఎక్కడి వరకు వెళ్తున్నా కామెంట్ రూపంలో తెలియపరచండి గాయస్. తప్పకుండా మీరు ఇచ్చిన లైక్ మన ఛానల్కి సపోర్టు, మీరు సబ్స్క్రైబులు కూడా మన ఛానల్ చేసుకోండి. S V fishing YouTube channel, Instagram, Facebook మీరందరూ సపోర్ట్ చేయండి తప్పకుండా.